డీటెయిల్స్ చూద్దాం. తిరుమల కల్తీ నెయ్యి కేసులో నేటితో నలుగురు నిందితుల కస్టడీ విచారణ పూర్తయింది. ఈ నెల పద్నాలుగు నుంచి నేటి వరకు సిట్ అధికారులు నలుగురు నిందితుల్ని ప్రశ్నించారు. విచారణలో నిందితులు కొన్ని కీలక అంశాల్ని సిట్ అధికారులకి వెల్లడించారని సమాచారం. నిందితులు ఇచ్చిన సమాచారం ఆధారంగా మరికొందరిని సిట్ అధికారులు ప్రశ్నించనున్నారు. రాజశేఖర, అపూర్వ చావ్డా కస్టడీలో విచారణకి సహకరించలేదని సిట్ అధికారులు మెజిస్ట్రేట్కి చెప్పాలని డిసైడ్ అయ్యారు. విచారణ ముగియడంతో భోలేబాబా డైరీ డైరెక్టర్లుగా పనిచేసిన విపిన్ జైన్, పోమిల్ జైన్, వైష్ణవి డైరీ సీఈఓ అపూర్వ వినయ్కాంత్ చావ్డా, ఏఆర్ డైరీకి చెందినటువంటి ఎండీ రాజు రాజశేఖర్కు రుయాలో వైద్య పరీక్షలు నిర్వహించారు. అనంతరం నలుగురు నిందితుల్ని జడ్జి ముందు హాజరుపరిచారు. నిందితులకి రిమాండ్ విధించడంతో జైలుకి తరలించారు. వీరిని మరోసారి కస్టడీలోకి తీసుకుని ప్రశ్నించాలని సిట్ అధికారులు నిర్ణయించారు. కోర్టులో సిట్ అధికారులు కస్టడీ పిటిషన్ని దాఖలు చేయనున్నట్టు తెలుస్తోంది. మరో ఐదు రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని మెజిస్ట్రేట్ను సిబిఐ సిట్ కోరనుంది. ఇక బుధవారం నిందితుల బెయిల్ పిటిషన్పై మెజిస్ట్రేట్ వాదనలు విన్నున్నారు. తీర్పుపై ఉత్కంఠ సాగుతోంది. ఇక రేపు విచారణ అనంతరం బెయిల్ కస్టడీ పిటిషన్పై మెజిస్ట్రేట్ తీర్పును వెల్లడించనున్నారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
రైట్ చందు, మొత్తం మీద ఏదైతే తిరుమల శ్రీవారి లడ్డు కల్తీ నెయ్యి వివాదానికి సంబంధించి ఇప్పటికే సిట్టు దర్యాప్తు సుమారు ఐదు రోజులకు సంబంధించినటువంటి కస్టడీకి సంబంధించి ఈ రోజుతో ముగిసింది. ముఖ్యంగా ఈ రోజుతో ముగియడంతో నలుగురు నిందితుల్ని ఏదైతే ఆ తిరుపతి రుయా ఆసుపత్రికి తరలించి ఆ వైద్య పరీక్షల అనంతరం ఏదైతే మెజిస్ట్రేట్ ముందైతే హాజరుపరుస్తున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఏదైతే ఐదు రోజుల కస్టడీలో ప్రధానంగా సిట్టు విచారణలో ప్రధానంగా కేవలం విపిన్ జైన్, పోమిల్ జైన్ మాత్రమే సహకరించినట్టయితే ప్రధానంగా తెలుస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ఏదైతే ఆ వీళ్ళు సిట్ అధికారులు విచారణలో ప్రధానంగా ఆ ఏఆర్ డైరీ ఎండి రాజా రాజరాజశేఖర్, మరోవైపు వైష్ణవి డైరీ సిఇఓ అపూర్వ చావ్డా వీరిద్దరూ పూర్తిగా సిట్కి సహకరించలేదని ప్రధానంగా వస్తున్నటువంటి ఆ ఆరోపణలు ఉన్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ముఖ్యంగా వాళ్ళు దీనికి సంబంధించి పూర్తిగా ఏ ఎటువంటి సమాచారం అందించలేదు. ఎందుకంటే దీనికి సంబంధ ఈ డైరీలకి సంబంధించి కావచ్చు, మరోవైపు ఇక్కడ సంబంధించినటువంటి కోర్టుకు సంబంధించి, మరోవైపు ఈ కేటగిరీకి సంబంధించి, అంటే ముఖ్యంగా ఏదైతే కాంట్రాక్టులకు సంబంధించి వీళ్ళు ఏ విధంగా కోర్టు చేశారనే దాని మీద కూడా పూర్తిగా విచారణ చేస్తుంది తెలుస్తుంది. దానికి సంబంధించి కూడా వాళ్ళు ఎటువంటి ఆ సిట్కి సహకారం అందించలేదని ప్రధానంగా తెలుస్తున్న పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి వారిద్దరిని గురించి కూడా ఇప్పటికే ఏదైతే కోర్టులో ఆ జడ్జి ముందు దీనిపై సిట్ అధికారులు అయితే తెలుపుతున్నట్టు తెలుస్తాం. మరో ఐదు రోజుల పాటు కస్టడీకి ఇస్తే కానీ పూర్తి ఆ వివరాలు బయటపడే అవకాశం లేదని చెప్పేసి వాళ్ళు తెలిపే అవకాశం పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే ముఖ్యంగా ఏదైతే ఆ ఈ సిట్కి ప్రధానంగా రేపు మళ్ళా బుధవారం ఆ తీర్పు వెలువరించిన నేపథ్యంలో, ఎందుకంటే రేపు మరోసారి ఆ కోర్టులో హాజరవ్వాల్సిన పరిస్థితి ఉంది. దానికి సంబంధించి ఇప్పటికే వాళ్ళు బెయిల్ పిటిషన్ కూడా అప్లై చేసిన పరిస్థితి ఉంది. దానికి సంబంధించి కూడా రేపు తీర్పు వెలువడనున్న పరిస్థితి ఉంది. ప్రధానంగా ఆ సిట్టు మాత్రం మొదటి నుంచి కోరుతుంది. ఈ రోజు ఆ జడ్జి ముందు ఒకే పిటిషన్ వేసిన పరిస్థితి ఉంది. దానికి సంబంధించి మరో ఐదు రోజుల పాటు వీరు ఖచ్చితంగా వీరిని ఆ సిట్టుకి అప్పచెప్పాలి చెప్పేసి వారు కోరుతున్న పరిస్థితి. ఎందుకంటే వీళ్ళు జరుగుతున్న అంటే ఈ కల్తీ నెయ్యి వివాదానికి సంబంధించి గతంలో వీళ్ళు పంపించిన ఏఆర్ డైరీ, ప్రధానంగా ఏఆర్ డైరీ ఎండి రాజశేఖర్ ప్రధానంగా
రాజశేఖర్ ప్రధానంగా గత నాలుగు రోజుల నుంచి ఎటువంటి ఆధారాలు సిట్కి వెలువడి వెలువరించలేదని చెప్పేసి ఇప్పటికే తెలుపుతున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే మొదటి నుంచి ఆయన పూర్తిగా సహకరించలేదు, సిట్కి ఎటువంటి సహకారం అందించలేదని ప్రధానంగా కూడా వచ్చిన ఆరోపణల పరిస్థితి కనపడుతుంది. అంటే ముఖ్యంగా ఏదైతే ఆ తిరుమలకి సంబంధించినటువంటి లడ్డూకి సంబంధించినటువంటి కి చాలా అంటే ఏదైతే ఈ నెయ్యికి సంబంధించి గతంలో ల్యాబ్ నుంచి వెనక్కి పంపినటువంటి లారీలను మళ్ళీ ఏదైతే తిరిగి అదే ఒక ప్రధాన అధికారి వెనక్కి రప్పించడంపై ప్రధానంగా ఎవరు ఉన్నారు ఇందులో పూర్తిగా అనే దానిపై కూడా సిట్టు విచారణ జరిపిన నేపథ్యంలో ఇద్దరు ఇద్దరు డైరెక్టర్లు మాత్రమే దీనికి సంబంధించి మాట్లాడినట్టయితే తెలుస్తుంది. కానీ మిగతా ఇద్దరు ఏమాత్రం పూర్తిగా వీరికి సహకరించలేదు. ఎందుకంటే పూర్తిగా సిట్టుకి ఎటువంటి ఆధారాలు అందించలేదని చెప్పేసి వాళ్ళైతే తెలుపుతున్న పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ఇప్పుడు రేపు జరగనున్నటువంటి విచారణ అంటే కోర్టులో జరగనున్నటువంటి విచారణకు సంబంధించి జడ్జి ఏం వెలువడిస్తారనేది పూర్తిగా తెలియాల్సింది. ఎందుకంటే సిట్టు మొదటి నుంచి కోరుతుంది, మరో ఐదు రోజుల పాటు కస్టడీ వస్తే పూర్తిగా వీరి దగ్గర నుంచి ఆధారాలు సేకరించే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ ఉన్నతాధికారులు ఎవరు అంటే కీలక అధికారి ఎవరు అంటే టీటీడీలో కీలక అధికారి ఎవరు, ప్రధానంగా ఈ ల్యాబ్కి సంబంధించి కావచ్చు, మరోవైపు ఈ నెయ్యికి సంబంధించినటువంటి స్టోరేజ్ అంటే స్టోర్కి సంబంధించినటువంటి అధికారులు ఎవరున్నారు, పూర్తిగా ఈ ఈ కేటగిరీకి సంబంధించినటువంటి వారు ఎవరున్నారనే దాని మీద ప్రధానంగా చర్చ జరిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. దానికి సంబంధించి కూడా పూర్తిగా మొదటి నుంచి టీటీడీకి పూర్తిగా నెయ్యిని అందించేది ఏఆర్ డైరీ కాబట్టి ఏఆర్ డైరీ నుంచి పూర్తి స్థాయిలో సమాచారం రాని పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. ముఖ్యంగా ఏఆర్ డైరీకి సంబంధించినటువంటి ఎండి రాజశేఖర్ పూర్తి స్థాయిలో నోరిప్పితే తప్ప ఎవరు అనేది బయటపడే అవకాశం తెలియని అవకాశంగా కనపడుతుంది.
అంటే సునీల్, క్వశ్చనింగ్
ఎందుకంటే టీటీడీకి సంబంధించినటువంటి నెయ్యికి సంబంధించి అంటే
సునీల్ క్వశ్చనింగ్ ఏ విధంగా ఉండే అవకాశం ఉంది? ఇందులో కొంతమంది సహకరించారు, కొంతమంది సహకరించలేదని మీరు చెప్తున్నారు. ఎవరైతే కీలకమైనటువంటి సమాచారం ఇచ్చారో దాన్ని బేస్ చేసుకుని క్వశ్చనింగ్ ఉండే అవకాశం కనిపిస్తుందా?
ఎస్ కనిపించవచ్చు. ఎందుకంటే ముఖ్యంగా దీని ప్రకారం చూసుకున్నట్లయితే ప్రధానంగా వీరిద్దరు బోలేబాబా డైరీకి సంబంధించినటువంటి ఇద్దరు డైరెక్టర్లు ప్రధానంగా కొన్ని కొంత సమాచారం అయితే అందించినట్టయితే తెలుస్తుంది. ఎందుకంటే గతంలో ఎన్ని లారీలు అక్కడ నుంచి వచ్చాయి, అంటే ఎన్ని ట్యాంకర్లు ఇక్కడికి చేరాయి, ముఖ్యంగా వాళ్ళకి ఏ ఎటువంటి ట్రాన్సాక్షన్ జరిగింది అనే దాని మీద కూడా ప్రధానంగా అక్కడ వాళ్ళకి పూర్తి స్థాయిలో తెలిపినట్టయితే తెలుస్తుంది. మరోవైపు ఈ ఇద్దరు అంటే ఏదైతే వైష్ణవి డైరీకి సంబంధించినటువంటి సిఈఓ అపూర్వ చావడా, ఏఆర్ డైరీకి సంబంధించినటువంటి ఎండి రాజరాజేశ్వర మాత్రం పూర్తిగా ఏమీ ఇది సిట్కి సహకరించలేదని చెప్పేసి ప్రధానంగా అధికారులు తెలుపుతున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే వీరు పూర్తిగా సిట్కి సహకరిస్తే ఆ ప్రధాన అంటే అధికారి ఎవరు, అంటే టీటీడీలో చక్రం తిప్పినటువంటి ఆ అధికారి ఎవరు, ముఖ్యంగా ఎవరైతే దీనిపై ముఖ్యులు ఉన్నారో వారు బయటపడే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. దానికి సంబంధించి కూడా వీళ్ళు మరో ఐదు రోజులు కస్టడీకి ఇస్తే పూర్తిగా వారి దగ్గర నుంచి పూర్తిగా రాబట్టే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. Chandu.
Right Sunil, thank you.